నమస్తే, నేను Devi. Welcome to story board. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విదేశీ విద్యార్థులకు చుక్కలు చూపిస్తున్నాడు. కొత్త కొత్త విధానాలు తీసుకొచ్చి స్టూడెంట్ల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నారు. డిపోర్టేషన్, టారిఫ్ల పెంపుతో సరిపెట్టుకోలేదు. తాజాగా స్టూడెంట్స్ కు మరో షాక్ ఇచ్చాడు. స్టూడెంట్ వీసా ఇంటర్వ్యూలు నిలిపేస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు ట్రంప్. దరఖాస్తుదారుల సోషల్ మీడియా ప్రొఫైళ్లను పరిశీలించేందుకు స్టూడెంట్ వీసా ఇంటర్వ్యూలను నిలిపేయాలని నిర్ణయించింది. ఈ అంశాలపైన ఇవాల్టి స్టోరీ బోర్డు చూద్దాం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ షాకుల మీద షాకులు ఇస్తున్నాడు. స్టూడెంట్ వీసాలపై ఆంక్షలను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరింత కఠినతరం చేశారు. అమెరికాలో చదువు కోసం దరఖాస్తు చేసుకునే విద్యార్థుల వీసా ఇంటర్వ్యూల షెడ్యూలింగ్ ను తాత్కాలికంగా నిలిపేశారు. దీంతో సోషల్ మీడియా వెట్టింగ్ తెరపైకొచ్చింది. అసలేంటి సోషల్ మీడియా వెట్టింగ్?
అమెరికాలో ఉన్నత చదువులు చదవాలని ఎవరైనా కలలు కంటారు. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు లక్షల మందిని ఇబ్బందుల్లో నెడుతున్నాయి. ఆ దేశంలోని విద్యా సంస్థలను కష్టాల్లోకి పడేస్తున్నాయి. తాజాగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కఠిన విధానాలతో గందరగోళంలో ఉన్న విద్యార్థులకు ఇప్పుడు మరో దిగులు పట్టుకుంది. అదే సోషల్ మీడియా వెట్టింగ్. విదేశీ విద్యార్థుల సామాజిక మాధ్యమ ఖాతాల తనిఖీపై అగ్రరాజ్యం మరింత ఫోకస్ చేసింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అమెరికా రాయబార కార్యాలయాల్లో కొత్తగా విద్యార్థి వీసా కోసం దరఖాస్తు చేసుకునే వారి ఇంటర్వ్యూల స్కెడ్యూలింగ్ను తాత్కాలికంగా నిలిపివేసింది. వీసా దరఖాస్తుదారులకు అనుమతి ఇవ్వొచ్చా లేదా అనేదాన్ని అంచనా వేయడం కోసం వారి ఆన్లైన్ యాక్టివిటీని అధికారులు తనిఖీ చేయనున్నారు. దీన్నే సోషల్ మీడియా వెట్టింగ్ అంటారు. సంబంధిత విద్యార్థుల సోషల్ మీడియా ప్రొఫైళ్లను పరిశీలించిన తర్వాతే వీసా మంజూరు చేస్తారు. దీనిపై ప్రస్తుతం అమెరికా సన్నాహాలు చేపట్టింది. అప్పటి వరకు విద్యార్థులకు వీసా ఇంటర్వ్యూ అపాయింట్మెంట్లను నిలిపివేశారు. విద్యార్థుల సోషల్ మీడియా ప్రొఫైళ్ల పరిశీలనపై అమెరికా విదేశాంగ శాఖ ఇప్పటి వరకు ఎలాంటి మార్గదర్శకాలు విడుదల చేయలేదు. అయితే ఉగ్రవాదులను నియంత్రించడం, యూదు వ్యతిరేకతను ఎదుర్కోవడమే లక్ష్యంగా ఈ తనిఖీ చేయనున్నట్లు అగ్రరాజ్యం వెల్లడించింది. ఎవరైనా విద్యార్థి తమ సామాజిక మాధ్యమ ఖాతాలో పాలస్తీనా జెండాను పోస్ట్ చేస్తే ఆ వ్యక్తిని మరింత క్షుణ్ణంగా పరిశీలించనున్నారు. ఎలాంటి పోస్టులు పెట్టారు, రెచ్చగొట్టే ట్వీట్లు చేశారా, లేదంటే ద్వేషపూరితమైన వీడియోలున్నాయా, అమెరికాకు వ్యతిరేకంగా పోస్టులు ఏమైనా పెట్టారా అన్న విషయాలను అమెరికా అధికారులు పరిశీలించనున్నారు. విదేశీ విద్యార్థుల వల్ల దేశ భద్రతకు ఎలాంటి ప్రమాదం లేదని నిర్ధారించుకున్న తర్వాతే వారిని అమెరికా విద్యాసంస్థల్లో చదువుకునేందుకు అనుమతిస్తారు. అప్పుడే వారికి విద్యార్థి వీసా లభిస్తుంది. తాజాగా వీసా ఇంటర్వ్యూల సమయంలోనే సోషల్ మీడియా వెట్టింగ్ను తీసుకురానుంది. దీనివల్ల విద్యార్థి వీసా ప్రాసెసింగ్పై పెను ప్రభావం పడటంతో పాటు అమెరికా యూనివర్సిటీలపై ఆర్థికంగానూ భారం పడనుంది. National Association of Foreign Student Adviser నివేదిక ప్రకారం విదేశీ విద్యార్థుల నమోదుతో అమెరికా వర్సిటీలకు ఏటా నలభై మూడు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్ల ఆదాయం సమకూరుతోంది. ఇదిలా ఉండగా ఇప్పటికే బుక్ చేసుకున్న విద్యార్థి వీసా ఇంటర్వ్యూలు ప్రణాళిక ప్రకారం కొనసాగుతున్నాయి. కొత్తగా అప్లై చేసుకునే స్టూడెంట్ వీసా అపాయింట్మెంట్ల స్కెడ్యూలింగ్ను తక్షణమే నిలిపివేయాలని యుఎస్ ఎంబసీలకు ఇప్పటికే అమెరికా ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. విద్యార్థులు తమ వీసా వ్యవధి ముగిసిన తర్వాత కూడా అమెరికాలో ఉంటూ ఉద్యోగాలు చేస్తుంటే వీసా రద్దు చేస్తామని ట్రంప్ హెచ్చరించారు. ఇన్స్టాగ్రామ్, ఎక్స్, టిక్టాక్ లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో అమెరికా భద్రతకు ముప్పు కలిగించే విధంగా కంటెంట్ను పోస్ట్ చేసినా స్టూడెంట్ వీసా క్యాన్సిల్ అవుతుందని అమెరికా తేల్చి చెప్పింది. ట్రాఫిక్ రూల్స్ మీరి నేరాలకు పాల్పడినా, మద్యం తాగి రోడ్లపై నానా రచ్చ చేసినా విదేశీ విద్యార్థులను అమెరికా నుంచి పంపించేస్తామని ట్రంప్ ప్రభుత్వం స్పష్టం చేసింది. గతంలో కొంతమంది విద్యార్థులు, ప్రొఫెసర్ల సోషల్ మీడియా ఖాతాలను తనిఖీ చేశారు. ఈ ఏడాది మార్చిలో Brown University professor doctor Rasha Alavi ఫోన్లో ఇరాన్ సుప్రీం లీడర్ ఫోటోలను గుర్తించారు. అనంతరం ఆమె ఆన్లైన్ యాక్టివిటీని పరిశీలించి దేశ బహిష్కరణ వేటు వేశారు. గతేడాది అమెరికా విశ్వవిద్యాలయ ప్రాంగణాల్లో పాలస్తీనా మద్దతుదారుల ఆందోళనలు పెద్ద ఎత్తున జరిగాయి. అప్పట్నుంచి ట్రంప్ సర్కార్ విదేశీ విద్యార్థులపై కన్నెర్ర చేసింది. ఈ క్రమంలోనే పలు కఠిన నిర్ణయాలు తీసుకుంది. ఇటీవల హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి విదేశీ విద్యార్థుల రికార్డులను కూడా కోరింది. అమెరికాలో విద్యను అభ్యసిస్తున్న విదేశీ విద్యార్థులు మరింత అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. తరగతులకు డుమ్మా కొట్టినా లేక కోర్సులు మధ్యలో వదిలేసినా వీసా రద్దు కావడం ఖాయం. భవిష్యత్తులో వీసా కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా ఉండదు. విద్యా సంస్థకు ముందస్తుగా సమాచారం ఇవ్వకుండా తరగతులకు గైర్హాజరు కావడం లేదా కోర్సును మధ్యలోనే వదిలేయడం వంటివి చేస్తే విద్యా వీసా రద్దవుతుందని ఇండియాలోని అమెరికా ఎంబసీ తేల్చి చెప్పింది. వీసా నిబంధనలకు ఎట్టి పరిస్థితుల్లోనూ కట్టుబడి ఉండాలని తేల్చి చెప్పింది. అమెరికాలో చదువుకుంటున్న కాలంలో సమస్యలేవీ రాకుండా ఉండాలంటే స్టూడెంట్ స్టేటస్ కోల్పోకుండా జాగ్రత్త పడాలని సూచించింది. అమెరికాలో లక్షలాది మంది భారతీయ విద్యార్థులు చదువుకుంటున్నారు. ప్రతి ఏటా వీరి సంఖ్య పెరుగుతోంది. అమెరికాలో చదువుకోవాలనుకునే మన దేశ విద్యార్థులకు, ప్రత్యేకించి తెలుగు స్టూడెంట్స్కు ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు కష్టాలు తెచ్చిపెడుతున్నాయి. వీసా రూల్స్ను కఠినతరం చేయడం, వలస చట్టాలకు ట్రంప్ పదును పెడుతుండటంతో అక్కడ చదువుకోవాలనుకునే వారికి భారంగా మారుతోంది. గతంలో ఎన్నడూ లేనంతగా విద్యార్థుల వీసాలు తిరస్కరణకు గురవుతున్నాయి. వీసా వచ్చిన వాళ్లు అక్కడ చదువుకుందామని అనుకున్నా ఆ చదువుల ఖర్చు తడిసి మోపెడవుతోంది. ఇటు పార్ట్ టైం జాబ్లు చేసుకోవడానికి అవకాశాలు లేకుండా పోతుండటంతో అమెరికా మీద స్టూడెంట్స్ ఆశలు వదిలేసుకుంటున్నారు. ఆ దేశానికి బదులు ఇతర దేశాలపై ఆసక్తి చూపిస్తున్నారు. అమెరికాలో చదువుకోవడానికి వెళ్లే విదేశీ విద్యార్థులు గతంలో క్యాంపస్లో పార్ట్ టైం చేసుకునేందుకు అవకాశం ఉన్నా కూడా ఇప్పుడు అనేక రూల్స్ను పాటించాల్సి ఉంటుందని చెబుతున్నారు. నిర్దేశించిన సమయం కన్నా ఎక్కువగా పనిచేసేందుకు అవకాశం ఇవ్వడం లేదు. ఇక బయట పార్ట్ టైం చేసుకునే విద్యార్థుల పరిస్థితి అయితే మరింత దారుణంగా తయారైంది. మన విద్యార్థులు అక్కడ చదువు పూర్తి చేసినా ఉద్యోగాలు దొరకడం కష్టంగానే మారుతుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తొలుత అమెరికన్లకు అవకాశం ఇచ్చాకే వేరే ఎవరికైనా అవకాశాలు ఇవ్వాలని ట్రంప్ రూల్స్ తెచ్చిపెట్టారు. అమెరికా వ్యతిరేక ధోరణి ఎవరి సోషల్ మీడియా ప్రొఫైల్ హిస్టరీలో కనిపిస్తే వారిని ఇంటర్వ్యూల దాకా రానివ్వకుండా అడ్డుకోవాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు తెలుస్తోంది. విదేశీ విద్యార్థి వీసా ఇంటర్వ్యూలు తాత్కాలికంగా నిలిచిపోవడంతో స్టూడెంట్ వీసాల జారీ ప్రక్రియ మరింత ఆలస్యం కానుంది. అంతర్జాతీయ విద్యార్థుల చేరిక, వారి ట్యూషన్ ఫీజులపై ఆధారపడిన పలు అమెరికా విశ్వవిద్యాలయాలకు ఆర్థిక కష్టాలు మరింత ఎక్కువ కానున్నాయి.
విదేశీ విద్యార్థుల అమెరికా కల సైతం కాస్తంత చెదిరిపోయే ప్రమాదం పొంచి ఉంది. అమెరికా జాతీయ భద్రతకు ముప్పు కలిగించే శక్తులకు చెక్ చెప్పేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు వైట్ హౌస్ చెబుతోంది. వైట్ హౌస్కి యూనివర్సిటీలకు మధ్య నెలకొన్న వివాదం మరింత తీవ్రతరం అవుతోంది. ఇది మొదట్లో హార్వర్డ్ యూనివర్సిటీ, కొలంబియా యూనివర్సిటీ వంటి ఉన్నత విశ్వవిద్యాలయాలకే పరిమితమైంది. ట్రంప్ తాజా నిర్ణయం అమెరికా విద్యా వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది.
అమెరికాలో వీసాల రద్దుకు, దేశ బహిష్కరణకు ట్రంప్ సాకులు వెతుకుతున్నారు. విదేశీ విద్యార్థులు ట్రాఫిక్ రూల్స్ పాటించకపోయినా వేటు పడుతోంది. ట్రాఫిక్ కేసులు పెండింగ్లో ఉన్న వీసా రద్దవుతోంది. కోర్టులో కేసు క్లియర్ అయినా కూడా కేసు హిస్టరీ అంటూ ఉంటే అంతే సంగతులు. ఆ సాకుతో వీసా క్యాన్సిల్ అంటున్నారు. యూనివర్సిటీలు, కాలేజీలకు సమాచారం కూడా లేకుండా జరిగిపోతున్న ఈ తంతు విదేశీ విద్యార్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది.
విదేశీ విద్యార్థులు ఎన్నో ఆశలతో అమెరికాకొస్తారు. భవిష్యత్తును అందంగా ఊహించుకుని పరాయి దేశంలో మనుగడ సాగిస్తారు. అప్పటికీ ఎక్కడా చదువుకు ఇబ్బంది రాకుండా, ఇంట్లో వాళ్లను ఎక్కువగా కష్టపెట్టకుండా పార్ట్ టైం జాబ్లతో నెట్టుకొస్తుంటారు. ఏదోలా కోర్సు పూర్తి చేసి ఓపీటీ చేస్తే వీలైనంత త్వరగా జాబ్ వస్తుందనే ఆశతో ఉంటారు. ఆ తర్వాత జాబ్లో చేరాక గ్రీన్ కార్డు కోసం అప్లికేషన్ పెట్టుకుని వెయిట్ చేస్తుంటారు. అలా కొన్నాళ్లకు గ్రీన్ కార్డు వస్తుందని, ఇక అమెరికాలో శాశ్వత నివాసానికి ఢోకా లేదని భావిస్తారు. కానీ ఇదంతా గతం. ఇప్పుడు అమెరికాలో సీన్ మారిపోయింది. ట్రంప్ హయాంలో గడ్డు రోజులొచ్చేశాయి. ఇంతకుముందు హెచ్ వన్ బి వీసా మీద అమెరికాలో ల్యాండ్ అయితే చాలు, గడువు ముగిసేదాకా బిందాస్గా ఉండొచ్చు. చీటికి మాటికి వీసా రద్దవుతుందేమోననే ఆందోళన ఉండేది కాదు. ఇప్పుడు అలా కాదు. వీసా ఏ క్షణమైనా రద్దు కావచ్చు. ఎప్పుడు ఏ కారణంతో వేటు పడుతుందో ఎవరికీ తెలియదు. ఏ చిన్న ఉల్లంఘన ఉన్నా దేశ బహిష్కరణే. అష్టకష్టాలు పడి అమెరికా చేరిన విదేశీ విద్యార్థుల్ని ట్రంప్ వేధిస్తున్నారు. వారిని టార్గెట్ చేసి మరీ వెంటాడుతున్నారు. ఏదో కారణం చూపించి దేశం దాటించే కుట్ర చేస్తున్నారు. తమ పిల్లలు అమెరికాలో చదువుకుంటున్నారని, ఉద్యోగాలు చేసుకుంటున్నారని గర్వంగా చెప్పుకుంటున్న తల్లిదండ్రులు సడన్గా వీసా రద్దయిందంటే ఎలా రియాక్ట్ అవుతారోనని విద్యార్థులు కంగారు పడుతున్నారు. రోడ్డెక్కాలంటే కూడా భయపడేలా చేస్తున్నారు ట్రంప్. ఇక డ్రైవింగ్ అంటే పీడకలే అంటున్నారు విదేశీ విద్యార్థులు. ట్రాఫిక్ రూల్స్లో ఏ చిన్న ఉల్లంఘన చేసినా డైరెక్ట్గా వీసా రద్దే అంటున్నారు. వీసా రద్దయ్యాక దేశం విడిచి వెళ్లకపోతే అక్రమ వలసదారుగా పరిగణించి భారీ జరిమానా విధిస్తున్నారు. ఏకంగా రోజుకు ఎనభై ఆరు వేల రూపాయల ఫీజు చెల్లించడం అందరితో అయ్యే పని కాదు. అలా కట్టలేకపోతే ఆస్తుల స్వాధీనానికి కూడా వెనకాడడం లేదు. వారేం అల్లాటప్పాగా అమెరికా రాలేదు. ప్రతిభ నిరూపించుకున్నాకే ప్రముఖ వర్సిటీల్లో సీటొచ్చింది. అలాగే కఠినమైన ఇమిగ్రేషన్ నిబంధనల్ని పాటించాకే వీసా వచ్చింది. అయినా సరే విదేశీ విద్యార్థుల్ని ట్రంప్ సర్కార్ చిన్నచూపు చూస్తోంది. వారేదో అర్హత లేని అవకాశాలు అందుకున్నట్టుగా ఫీలైపోతోంది. నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తోంది. మెడ పట్టుకుని బయటకు గెంటినంత పనిచేస్తోంది. ట్రంప్ తీరు చూసి హార్వర్డ్, స్టాన్ఫోర్డ్ లాంటి ప్రఖ్యాత వర్సిటీలు కూడా విస్తుపోతున్నాయి. ఇదెక్కడి విడ్డూరమని నిట్టూరుస్తున్నాయి. కానీ ట్రంప్ను ఎవరూ గట్టిగా నిలదీయలేకపోతున్నారు. దీంతో విదేశీ విద్యార్థులు క్షణక్షణం బిక్కుబిక్కుమంటూ బతకాల్సొస్తోంది.
ఎప్పటికప్పుడు ఇమిగ్రేషన్ డేటాబేస్ చూసుకుంటూ తమ వీసా స్టేటస్ చెక్ చేసుకోవాల్సి వస్తోంది. ఇదెక్కడి కర్మ అని వాపోవాల్సిన దుస్థితి. విదేశీ విద్యార్థుల్లో ఎక్కువ మంది భారతీయ విద్యార్థులు ఉండడం, అందులోనూ మెజారిటీ తెలుగు విద్యార్థులు కావడం దురదృష్టకరమనే చెప్పాలి. అయ్యో, మన పిల్లలు ఎన్నో ఆశలతో అమెరికా వెళ్లి అక్కడ ఇరుక్కుపోయారే, అన్యాయంగా వారిని దేశ బహిష్కరణ చేస్తున్నారే అని తెలుగు రాష్ట్రాలు బాధపడాల్సిన పరిస్థితి. ఇంటికో విద్యార్థి అమెరికాలో ఉన్న తరుణంలో ట్రంప్ తీసుకుంటున్న దుందుడుకు నిర్ణయాలు మన పిల్లలకు పీడకలలు మిగిలిస్తున్నాయి. అమెరికాలో ట్రంప్ వచ్చాక సీన్ మారిపోయింది. విదేశీ విద్యార్థుల్ని దేశం దాటించడానికి కంకణం కట్టుకున్నారు అక్కడి అధికారులు. అందుకోసం అవకాశం వచ్చేదాకా ఆగడం లేదు. అవకాశాల్ని సృష్టించుకుని మరీ వీసాలు రద్దు చేసేస్తున్నారు. ఉదాహరణకు అమెరికాలో చదువుకుంటున్న ఆంధ్రప్రదేశ్ విద్యార్థికి అక్కడి పోలీసులు అధిక వేగంతో కారు నడపడంపై నోటీసిచ్చారు. భారతదేశంలో ఇచ్చిన ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ను తాము అనుమతించబోమని, ఇక్కడి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలని స్పష్టం చేశారు. దీనిపై కోర్టు విచారణ చేపట్టి కేసు కొట్టేసింది. ప్రస్తుతం ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్పై ఉన్న ఆ విద్యార్థికి వెంటనే అమెరికా వదిలిపెట్టాలంటూ అక్కడి ప్రభుత్వం నోటీసిచ్చింది. ఇది మామూలుగా చూస్తే వీసా రద్దు చేయాల్సినంత కేసేమీ కాదని అమెరికా అడ్వకేట్లు కూడా చెబుతారు. చివరకు కోర్టు కూడా అంత పెద్ద నిర్ణయం తీసుకోవాలని చెప్పే ప్రసక్తే ఉండదు. అయినా సరే ట్రంప్ యంత్రాంగం మాత్రం ఓవరాక్షన్ చేస్తోంది. ఏ కారణం దొరికినా ముందు వీసా రద్దు చేసి తర్వాత మాట్లాడుతున్నారు. వీసా రద్దు కాగానే దేశం దాటాలని తొందర పెడుతున్నారు. భవిష్యత్తుపై ఎంతో ఆశతో అమెరికాలో చదువుకోవడానికి వెళ్లిన భారతీయ విద్యార్థుల ఆశలను ట్రంప్ సర్కార్ చిదిమేస్తోంది. ఏడాది రెండేళ్ల కిందటి చిన్న చిన్న తప్పులను ఎత్తి చూపిస్తూ వీసాలు రద్దు చేస్తోంది. తక్షణం దేశం విడిచి వెళ్లాలంటోంది. స్వచ్ఛందంగా వెళ్లకపోతే బలవంతంగా పంపించాల్సొస్తుందని హెచ్చరిస్తోంది. North Eastern, Hampshire, Wisconsin, Madison తదితర విశ్వవిద్యాలయాల్లో చదువుతున్న పలువురు విద్యార్థులకు ఇలాంటి నోటీసులు అందాయి. ఇందులో తెలుగు విద్యార్థులు ఉన్నారు. ప్రస్తుతం యూనివర్సిటీల్లో చదువుతున్న విద్యార్థులే కాదు, ఇప్పటికే చదువు పూర్తి చేసిన వారికి కూడా వీసా రద్దు నోటీసులు వస్తున్నాయి. వీసా రద్దవడంతో విద్యాభ్యాసానికి సంబంధించిన student and exchange visitor programme రికార్డులు కూడా అందుబాటులో ఉండవని విద్యార్థులకు విశ్వవిద్యాలయాల నుంచి మెయిల్స్ వస్తున్నాయి. దీంతో తెలుగు రాష్ట్రాల విద్యార్థుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. ఏం చేయాలి, ఎవరిని సంప్రదించాలో తెలియక తల్లడిల్లుతున్నారు. అధిక వేగంతో వాహనాలు నడిపిన పలువురు విద్యార్థులకు వీసా రద్దు చేస్తూ ఇటీవల నోటీసులు అందాయి. సాధారణంగా ఈ తరహా నేరాలపై న్యాయస్థానంలో విచారణ జరుగుతుంది. అధిక శాతం కేసులు కొట్టేస్తారు. అయితే కోర్టులో కేసులు నడుస్తున్న వారికి కూడా వీసా రద్దు చేస్తూ నోటీసులిచ్చారు. వీసా రద్దయితే వీరు అక్రమంగా అమెరికాలో ఉంటున్నారనే లెక్కలోకి వస్తుంది. గతంలో ఇలాంటి చిన్న చిన్న నేరాల్లో ప్రమేయం ఉంటే ఇంతటి తీవ్ర చర్యలు ఉండేవి కావు. చదువుకోవడానికి, ఓపీటీపై పనిచేయడానికి, హెచ్ వన్ బిపై ఉద్యోగం చేయడానికి, అంటే గడువు వరకు అమెరికాలో ఉండడానికి ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు అమెరికాలో ఉండేందుకు వీలు లేకుండా ఏకంగా స్టేటస్ రద్దు చేసి బయటకు వెళ్లిపోవాలంటూ మెయిల్స్ పంపిస్తున్నారు.
విద్యార్థుల ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ కూడా ట్రంప్ ఎసరు పెడుతున్నారు. అమెరికా అంటేనే భయపడేలా చేస్తున్నారు. ఇక విదేశీ విద్యార్థులు అప్రమత్తంగా ఉండాల్సిందే. ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా దేశ బహిష్కరణ తప్పదు. ఇంకా భవిష్యత్తులో ఎలాంటి కొత్త రూల్స్ పెడతారో, ఎలాంటి కట్టడి చర్యలు కనిపెడతారో చెప్పలేని స్థితి నెలకొంది.
ప్రపంచవ్యాప్తంగా సోషల్ మీడియా ట్రెండ్ నడుస్తున్న తరుణంలో ట్రంప్ మాత్రం సోషల్ మీడియాను వీడి దేశ బహిష్కరణ శిక్షలు విధిస్తున్నారు. విదేశీ విద్యార్థుల సామాజిక మాధ్యమ ఖాతాలపైన అమెరికా ప్రభుత్వం కన్నేసింది. ప్రభుత్వానికి, ప్రభుత్వ విధానాలకు, అమెరికా సంస్కృతి సాంప్రదాయాలకు వ్యతిరేకంగా ఎలాంటి పోస్టులు చేసినా చర్యలు తీసుకోవాలంటూ వర్తమానం పంపింది. స్నేహితులు, ఇతరులు పెట్టిన పోస్టుల్ని పరధ్యానంగా లైక్ చేసినా, ఫార్వర్డ్ చేసినా ఈ ప్రభావం తప్పదు. F one, M one, J one category వారికి ఇప్పటికే వీసా అందజేసినా కొత్తగా ఇవ్వాలన్నా నిశితంగా పరిశీలిస్తున్నారు. దీంతో విదేశీ విద్యార్థులు హడావిడిగా సోషల్ మీడియా అకౌంట్లు తనిఖీ చేసుకుని తేడాగా ఉన్న పోస్టులు డిలీట్ చేస్తున్నారు. కానీ అలా డిలీట్ చేసిన పోస్టుల స్క్రీన్ షాట్లు కూడా సర్వర్ల ద్వారా అధికారుల దగ్గర ఉంటున్నాయి. వాటి ఆధారంగా ఆటోమేటిక్గా వీసాలు రద్దయిపోతున్నాయి. ఈ విషయంలో విద్యార్థుల వివరణ తీసుకోవడానికి కూడా ట్రంప్ ఇష్టపడడం లేదు. ఇక మాట్లాడేదేం లేదు, వెంటనే దేశం వదలండి అని అల్టిమేటం జారీ చేస్తున్నారు. దీంతో ఎంతో కష్టపడి అమెరికా విద్యాసంస్థల్లో సీట్లు తెచ్చుకున్న విదేశీ విద్యార్థులకు పట్టపగలే చుక్కలు కనిపిస్తున్నాయి. హార్వర్డ్ విశ్వవిద్యాలయం బడ్జెట్, పన్ను మినహాయింపుల్లో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కోతలు విధించారు. తాజాగా విదేశీ విద్యార్థులను చేర్చుకోవడానికి ఉన్న అనుమతిని రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ వర్సిటీకి సంబంధించిన వంద మిలియన్ డాలర్ల కాంట్రాక్టులను రద్దు చేసుకోవాల్సిందిగా ట్రంప్ సర్కార్ తాజాగా ఫెడరల్ ఏజెన్సీలపై ఒత్తిడి తెస్తోంది. దీన్ని వ్యతిరేకిస్తూ ఈ విశ్వవిద్యాలయం కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై విచారణ జరిపిన ఫెడరల్ కోర్టు న్యాయమూర్తి ట్రంప్ నిర్ణయాన్ని నిలుపుదల చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. యూనివర్సిటీలో విదేశీ విద్యార్థుల వివరాలను తెలుసుకోవాలనుకుంటున్నామని ట్రంప్ తెలిపారు. ఆయా దేశాలు విద్యార్థుల చదువు కోసం ఎలాంటి సొమ్ము చెల్లించడం లేదని వ్యాఖ్యానించారు. ఈ క్రమంలో ట్రంప్ కుమారుడు బారన్కు ఆ విశ్వవిద్యాలయంలో సీటు నిరాకరించడం వల్లే ఇలా కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని ఆన్లైన్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. ట్రంప్ చిన్న కుమారుడు బారన్కు హార్వర్డ్, కొలంబియా, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలు సీటు నిరాకరించడంతో New York university Stern school of బిజినెస్లో ఫినాన్స్ చదవడానికి అడ్మిషన్ తీసుకున్నట్లు పలువురు నెటిజన్లు చెబుతున్నారు. అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా కుమార్తె మలియాకు యూనివర్సిటీలో సీట్ ఇచ్చిన హార్వర్డ్ బారన్కు మాత్రం నిరాకరించడంతో అందుకు ప్రతీకారంగానే ట్రంప్ ఈ చర్యలు తీసుకుంటున్నారని రాసుకొచ్చారు. ఆన్లైన్లో జరుగుతున్న ఈ ప్రచారాన్ని హార్వర్డ్ విశ్వవిద్యాలయం ఖండించింది. బారన్పై వస్తున్న వార్తలపై డొనాల్డ్ ట్రంప్ సతీమణి మెలానియా కార్యాలయం స్పందించింది. అతడు అసలు హార్వర్డ్కు దరఖాస్తే చేయలేదని వివరణ ఇచ్చింది. దేశానికి ముప్పు రాకుండా ఉండడం కోసం బిలియన్ డాలర్లు ఖర్చు చేశామన్నారు డొనాల్డ్ ట్రంప్. ఆ తర్వాత కూడా ఉన్మాదులు అమెరికాను ఇబ్బంది పెట్టాలనుకునేవారు ఇంకా ఉన్నారా అని తెలుసుకోవడం కోసం ఈ జాబితా ఉపయోగపడుతుందన్నారు. ప్రస్తుతం ఈ వర్సిటీలో మొత్తం పదివేల నూట యాభై ఎనిమిది మంది విద్యార్థులుండగా అందులో భారతీయులు ఏడు వందల ఎనభై ఎనిమిది మంది ఉన్నారు. అమెరికాలో ఉత్తమ ప్రమాణాలతో విద్య అందుతుందనే పెద్ద సంఖ్యలో విదేశీ విద్యార్థులొస్తారు. బోలెడు ఖర్చు పెట్టి మరీ కోర్సులు పూర్తి చేస్తారు. దీనికోసం విద్యాభ్యాసంపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాల్సి ఉంటుంది. సాధారణంగా అదే పని చేస్తారు. కానీ ట్రంప్ వచ్చిన దగ్గర నుంచి విదేశీ విద్యార్థులకు ఇమిగ్రేషన్ రూల్స్ చెక్ చేసుకోవడమే సరిపోతుంది. ఈ టెన్షన్లో చదువుపై ధ్యాస పెట్టలేకపోతున్నామని వారు వాపోతున్నారు. ఇలా విదేశీ విద్యార్థుల్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్న ట్రంప్ వారికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. ట్రంప్ తొలి విడత పాలనలో కూడా ఇమిగ్రేషన్ నిబంధనలు కఠినంగా పాటించినా అది ట్రైలర్ మాత్రమే. అసలు సినిమా ఇప్పుడు కనిపిస్తోందంటున్నారు విదేశీ విద్యార్థులు. ఇంకా భవిష్యత్తులో ఎలాంటి కొత్త రూల్స్ పెడతారో, ఎలాంటి కట్టడి చర్యలు కనిపెడతారో చెప్పలేని స్థితి. విదేశీ విద్యార్థుల్ని సాకులు వెతికి బయటకు పంపడం, అలా కుదరకపోతే వారంతట వారే అమెరికా వదిలి వెళ్లేలా చేయడమే లక్ష్యంగా ట్రంప్ యంత్రాంగం పనిచేస్తోంది. ఈ క్రమంలో అమెరికా కొంత నష్టపోయినా పర్లేదని ట్రంప్ భావిస్తున్నారు. ఇలా విదేశీ విద్యార్థులపై పగబట్టి మరీ వెంటాడి వేధించడం అమెరికన్లకు వింతగానే ఉంది. తోటి అమెరికా విద్యార్థులు కూడా ఆశ్చర్యపోయేలా విదేశీ విద్యార్థుల్ని వేధిస్తున్నారు ట్రంప్. చివరి విదేశీ విద్యార్థి అమెరికా వదిలే వరకు ఇలాగే చేస్తారా అని సందేహాలు పుట్టుకొస్తున్నాయి. ఇప్పటికే అమెరికాలో చట్టబద్ధంగా ఉంటున్న విదేశీ విద్యార్థులకు పొగబెడుతున్న ట్రంప్ కొత్తగా విదేశీ విద్యార్థులకు ఇచ్చే వీసాల సంఖ్య కూడా గణనీయంగా తగ్గిస్తున్నారు. ఇవన్నీ చెడ్డ శకునములే అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. గతంలో మాదిరిగా అమెరికా అంటే ఎగిరి గంతేసే పరిస్థితి లేదు. ఒకటికి వెయ్యి సార్లు ఆలోచించిన తర్వాతే అమెరికా ప్రయాణం గురించి ఆలోచించాలని ట్రంప్ హింట్ ఇస్తున్నారు. పైకి కారణాలు ఏం చెప్పినా ట్రంప్ ఉద్దేశం మాత్రం ఒక్కటే కనిపిస్తోంది. వీలైనంత ఎక్కువ మంది విదేశీయుల్ని అమెరికా దాటించేయాలని కంకణం కట్టుకున్నారు. ఇందుకోసం వీసాలు, నిబంధనలు ఇలా ఏదో సాకు వెతుక్కుంటున్నారంతే. ప్రపంచ దేశాలకు అమెరికా గేట్లు మూసేసే ధోరణిలో ఉన్న ట్రంప్ రాబోయే రోజుల్లో ఇంకేం చేస్తారనేది అంతుబట్టడం లేదు. మొన్నటి వరకు ప్రతిభకు ఆహ్వానం పలికిన అమెరికా ఇప్పుడు విదేశీయుల్ని బూచిగా చూస్తోంది. ఇదే పరిస్థితి కొనసాగితే అమెరికాపై మోజు తగ్గిపోయి వలసలు కూడా తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంత కష్టపడి అమెరికా వెళ్లి నానా కష్టాలు పడే కంటే ఆ కష్టమేదో ఇంకెక్కడైనా పడొచ్చని విద్యార్థులు, యువత అనుకుంటే అది దీర్ఘకాలంలో అమెరికాకే నష్టమని నిపుణులు చెబుతున్నా ట్రంప్ మాత్రం వినిపించుకోవడం లేదు.